ఏపీ శాసన మండలిలో గందరగోళం నెలకొంది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపేయాలని వైసీపీ ఎమ్మెల్సీలు నినాదాలు చేశారు. పోడియం దగ్గర ప్లకార్డులతో నిరసన తెలిపారు. ప్రైవేట్ మెడికల్ కాలేజీలపై వైసీపీ వాయిదా తీర్మానం ఇచ్చింది. అయితే ఈ తీర్మానాన్ని మండలి చైర్మన్ తిరస్కరించారు. దీంతో వైసీపీ సభ్యులు ఆందోళనకు దిగారు. సభలో గందరగోళం నెలకొనడంతో మండలిని చైర్మన్ వాయిదా వేశారు.
వెంటనే మెడికల్ కాలేజీలపై చర్చ వెంటనే ప్రారంభించాలి. మెడికల్ కాలేజీలపై చర్చ వెంటనే రద్దు చేయాలి. మెడికల్ కాలేజీలపై చర్చ వెంటనే రద్దు చేయాలి.
ప్లీజ్ దిగాలి,
మెడికల్ కాలేజీలపై చర్చ వెంటనే, విధానాన్ని వెంటనే రద్దు చేయాలి.
కూర్చోండి. విజయ్ గారు పోడియం దిగాలి,
పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి.
పోడియం దిగాలి.
పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. ప్రజారోగ్యం ప్రైవేటు పరమా? సిగ్గు సిగ్గు. ప్రజారోగ్యం private పరమా?
Please please.
సిగ్గు సిగ్గు. ప్రజారోగ్యం ప్రైవేటు పరమా? సిగ్గు సిగ్గు. ప్రజారోగ్యం ప్రైవేటు పరమా?
బీఏసీలో నిర్ణయం తీసుకున్న తర్వాత బీఏసీని దాన్ని డివైడ్ అయ్యి దాని నుంచి బిజినెస్ తేకంట మరి ఏ విధంగా వాళ్ళు అయ్యారనేది అధ్యక్ష, దానికి రూల్ లేదా మన రూల్ బుక్లో చెప్పంటారా? దాన్ని ఏ విధంగా వచ్చారు? అది తప్పు కదా అధ్యక్ష. అందుకు కాబట్టి దయచేసి ముందు ఏదైతే మా డిమాండ్ ఉందో, బీఏసీలో ఏదైతే మనం అంగీకరించామో ఆ డిబేట్ని జరగాలి, జరిగి తీరాలి అనేది మా డిమాండ్. ఎందుకంటే ఇది ప్రజా సమస్య, ఇది ప్రజల సమస్య, ఇది ఏ ఒక్కరికో రాజకీయమైన సమస్య కాదు. కోట్లాది మంది ప్రజల తాలూకు ఇస్తున్న ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన సమస్య. వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈ సమస్య. కాబట్టి జరగాలి, డిబేట్ జరగాలి. మీరు తీసుకున్న నిర్ణయం ప్రజా వ్యతిరేకంగా ఉంటే రద్దు అవ్వాలి. అప్పుడే ముందుకెళ్తాం. అంతేగాని మాకు ఇంకో దురుద్దేశం లేదు.
మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ప్రజలకు ఏ రకంగా మేలు జరుగుతుంది, ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుందని చెప్తాం అధ్యక్ష. మీరు ఏదైతే ఎజెండాలో పెట్టారో ఆ ఎజెండా ప్రకారం తీసుకోండి. ఈ రోజు ఎజెండాలో ఒక ఇష్యూ తీసుకున్నారు, రేపు ఇంకోటి తీసుకోండి. ముందు సభ అదుపులో పెట్టండి అధ్యక్ష. అధ్యక్ష, సభ అదుపులో పెట్టండి. తమరే గత గవర్నమెంట్ లో చైర్మన్ గా ఉన్నారు, మేము సభ్యులుగా ఉన్నాం. పోడియం దాటి ఎక్కడికి రాలేదు అధ్యక్ష. మీరు గీసిన గీత దాటి రాలేదు. ఈరోజు కావాలని మీ చుట్టుముట్టు వస్తుంటే మీరు సభ నడపడం ఇది మంచి విధానం కాదు. దయవుంచి మీ పవర్స్ ఉపయోగించండి. సభ సజావుగా జరగడానికి సహకరించమని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష.